Teja world స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను మంచి మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. రోజు ఒక టాపిక్తో మీ ముందుకు వస్తాను. చూడకపోతే వెంటనే చూసేయండి. ఇప్పుడైతే మీరు మంచి ఒక మంచి విటమిన్స్ గురించి తెలుసుకోబోతున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనమైతే ఈరోజు టాపిక్ వచ్చేసి మొక్కజొన్న. ఎన్నాళ్ళ గుర్తొచ్చానే వానా, ఎన్నాళ్ళని దక్కుంటావే పైన అని వర్షం పడుతూ ఉంటే మనకు టక్కున గుర్తొచ్చేది ఏంటంటే మొక్కజొన్న, మొక్కజొన్న కంకి. మేమైతే తెలంగాణలో మక్కంకి అంటాం. ఆ మక్కంకి అసలు వర్షం పడుతూ ఉంటే అసలు వేడివేడిగా తింటే ఆ రుచే వేరు. అంతేకాదు మనం మొక్కజొన్నను మక్క గారెలను చేసుకుంటాము, స్వీట్ అట్లు పోసుకుంటాము, ఇలా రకరకాల వంటలు చేసుకొని తింటుంటాం. కానీ మనకు అలా ఏం క్యాలరీలు ఉన్నాయి, ఏమున్నాయి అనేది అసలు దానివల్ల ఉపయోగం ఉన్నదో లేదో కూడా మనకు తెలియదు. కానీ మనకు అంత ఇష్టం. అసలు మొక్కజొన్న కంకి అనేది తెలియని వాళ్ళే ఉంటారో ఉండరు నాకు తెలిసి అయితే. మన ఇండియాలోనైతే ఉండరు. మరి అలాంటి మొక్కజొన్నలో ఏమేమి విటమిన్స్ ఉన్నాయో చూద్దామా. మనము మొక్కజొన్నను ప్రతిరోజు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మొక్కజొన్నలో మంచి నూట ఇరవై ఐదు క్యాలరీలు ఉంటాయి. అది బరువు తక్కువగా ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే రోజుక మొక్కజొన్న కంకిని తిన్నట్లయితే బరువు అనేది క్రమక్రమంగా పెరుగుతుంది. కొంతమంది బక్క పీచలాగా అసలు మేము బరువే పెరగట్లేదు, ఎంత తిన్నా బరువు అసలు పెరగలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు వెంటనే మొక్కజొన్న కంకి తిని బరువు పెరిగేయండి. ఇంకెందుకు ఆలస్యం. ఇంకా గర్భిణీలు గర్భిణీలు మొక్కజొన్న కంకి తినడం అలవాటు చేసుకోండి. మొక్కజొన్న కంకి గర్భిణీలు తినడం వల్ల మనకు ఫోలిక్ యాసిడ్ అనేది అందుతుంది. దాని వలన మొక్కజొన్న కంకి తింటే గర్భస్థ శిశువుకు కానీ గర్భం దాల్చిన గర్భిణీకి కానీ ఆరోగ్యం అనేది బాగుంటుంది. తల్లి బిడ్డ క్షేమంగా ఉంటుంది. ఫోలిక్ యాసిడ్ అందుతుంది. అంతేకాదు రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. మరి అలాంటి మొక్కజొన్న కంకిని వెంటనే తీసుకోండి. ఇంకా ఏంటంటే మొక్కజొన్న తినడం వల్ల షుగర్ ఉన్న వాళ్ళు తినొద్దు అని అంటుంటారు. కానీ అందులో చక్కెర స్థాయి తక్కువనే ఉంటుంది. మొక్కజొన్న తినడం వల్ల అంత ప్రాబ్లం ఏమి ఉండదు. అంతే కదండి. మొక్కజొన్న తినడం వల్ల ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఏంటంటే మనము అందులో విటమిన్ బి సిక్స్ ఉంటుంది. అంతేకాదు విటమిన్ ఏ ఉంటుంది. కంటి చూపు తక్కువగా ఉన్న వాళ్ళు, మనం వయసు పెరిగిన కొద్దీ కంటి చూపు అనేది తగ్గుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కూడా మొక్కజొన్న కంకి తింటే చూపు అనేది మెరుగుపడుతుంది. అంతేకాదు మనం బరువు అంతేకాదు మన వయసు బాగా పెరిగినట్టు అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. వయసు తక్కువగా కనబడుతుంది మనము మొక్కజొన్న కంకి తినడం వల్ల. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కదా, మనం మొక్కజొన్న కంకి ఎందుకు తినకూడదు? రోజుక కంకి కాల్చుకొని కానీ ఉడకబెట్టుకొని కానీ తినేసుకోండి. అంతేకాదు స్వీట్ కార్న్ ఉంటుంది కదా, నాకైతే ఒకప్పుడు స్వీట్ కార్న్ అసలు తెలియకపోయేది. ఇప్పుడైతే నేను స్వీట్ కార్న్ చాలా బాగా తింటాను. అంత బాగుంటుంది స్వీట్ కార్న్. మీకు ఇది బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Teja world channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.